తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఒక రైతుకు మరొక రైతుకు మధ్యన వ్యవసాయ భూములకు సంబంధించి గెట్ల తగాదాలు రోజు రోజుకు అధికమవుతున్నాయి. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఈ రైతులకు సంబంధించి గెట్ల తగాదాలు వల్ల తలకాయలు బలగొట్టుకొని పోలీస్ స్టేషన్లు మెట్టెక్కి కోట్ల చుట్టూ తిరుగుతూ అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నామని, లాండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తుతున్నాయని చెప్పి ఈ రైతుల యొక్క భూములు ఏవైతున్నాయో ఆ భూ విస్తీర్ణ ప్రకారం ఎవరిది వాళ్ళకి కొలతలు వేసి హద్దురాలు నాటి సమస్యలను సాల్వ్ చేస్తానని చెప్పి అందుకు సంబంధించిన బడ్జెట్లో నిధులు కూడా కేటాయించి ఈ యొక్క అప్పుడు అందరూ ఎదురు చూసిరు. రైతులంతా చాలా వరకు సంతోషంగా పాలాభిషేకం కేసీఆర్ చేస్తూ హర్షించారు. ఈ యొక్క సమస్యను ఏళ్ల తరబడిగా ఉన్నటువంటి సమస్యను పరిష్కారం అవుతున్నందుకు. అయితే కేసీఆర్ అప్పటి ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేసి అయితే దీనికి ఒక పేరు నామకరణం చేసింది భూ ప్రక్షాళన అని చెప్పి. అయితే ఈ సమస్యని పరిష్కరించకుండా నిర్వీర్యం చేసి ఆయన ఒక చిన్న పుస్తకం రైతులకు చేతిలో పెట్టి చేతులు దులుపుకున్నాడు. కాబట్టి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నది ఏమంటే, మీరు ఇలాంటి ఏదైతే సమస్యలు ఉత్పన్నం కాకుండా ప్రతి రైతుకు పట్టా పాస్ పుస్తకంలో ఎంతైతే విస్తీర్ణం ఉందో ఆ విస్తీర్ణం మేరకు అద్దురాళ్లను కొలతలు నిర్వహించి అద్దురాళ్లను నాటించి ఈ యొక్క సమస్య లేకుండా చూడాలని చెప్పి బీజేపీ కిసాన్ మోర్చా నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులుగా కాసాల వెంకటరెడ్డి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు రాష్ట్రం అంతా ఒకసేసారి చేయకుండా అవసరమైతే నల్గొండ జిల్లాని యూనిట్గా తీసుకొని, లేదా మునుగోడు నియోజకవర్గంలోని ఆరు మండలాలను యూనిట్గా తీసుకొని, ఇంకా లేదా అంటే చండూరు మండలం వరకైనా మీరు ఒక యూనిట్గా తీసుకొని యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క సమస్యను తీర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం. అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క భూ తగాదాలు అనేటువంటివి ఉండవు. ఎందుకు ఉండవు అంటే అక్కడ ఏ రైతుకు ఎంతైతే విస్తీర్ణంలో భూ విస్తీర్ణం ఉంటుందో అక్కడ ఆ విస్తీర్ణం మేరకు వారి యొక్క ఆ కొలతలేసి వాళ్ళకు సమస్యను సాల్వ్ చేస్తారు. ఇక్కడ మన మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మనం రైతులంగా ఈ ప్రభుత్వానికి చాలని కడితే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి సర్వేర్లు, ప్రభుత్వ సర్వేర్లు కేవలం ఒక విస్తీర్ సర్వే నెంబర్ యొక్క విస్తీర్ణం బౌండరీ మాత్రమే కొలతలు వేసి చేతులు దులుపుకుంటున్నారు. అట్లా అయినచో ఏమాత్రం ఇది సమస్యను అమలుకు నోచుకోవడం లేదు, సమస్య పరిష్కారానికి అమలు నోచుకోవడం లేదు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి రైతు ఉదాహరణకు సర్వే నెంబర్లో ఒక ఇరవై ఎకరా ఇరవై ఎకరాలు ఒక సర్వే నెంబర్లు ఉంటే అందులో ఒక పది నుంచి పన్నెండు పదమూడు మంది రైతులు ఉంటే ఈ పన్నెండు పదమూడు మంది మధ్యన వచ్చేటువంటి తగాదాలకు, గెట్టు తగాదాలకు పరిష్కారం వీరు కొలకపోవడం మూలంగా ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టుగా పరి పరిష్కారం కాకపోగా ఈ సమస్యలు మరింత ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి ఈ సర్వే బౌండరీ వరకే కొలిచి చేతులు దులుపుకోకుండా పటిష్టంగా చట్టం ఆ నిబంధనల ప్రకారం ఈ రాష్ట్ర సర్కారు ప్రతి రైతుకు ఎంతైతే విస్తీర్ణం ఉంటుందో అంత విస్తీర్ణం మేరకు కొలతలు వేసి ఈ యొక్క హద్దురాలను నాటి ఈ రైతులకు ఎటువంటి సమస్యలు లేకుండా ఈ సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పి మరొక మారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.